Welcome to Mega nine T V. నేను మీ జనని. Director Bobby వరుసగా సక్సెస్ సాధిస్తూ అనతి కాలంలోనే స్టార్ డైరెక్టర్ అయ్యాడు. స్టార్ హీరోలను బాగా హ్యాండిల్ చేయగలడు అనే పేరు తెచ్చుకున్నాడు. ఇప్పుడు నటసింహం బాలకృష్ణతో డాకు మహారాజ్ అంటూ వస్తున్నాడు. అయితే ఆ మధ్య సూపర్ స్టార్ Rajinikanth తో బాబీ సినిమా అని టాక్ వినిపించింది. ఇప్పుడు మెగాస్టార్ Chiranjeevi తో బాబీ సినిమా అని ప్రచారం జరుగుతోంది. చిరు రజనీలతో బాబీ సినిమా నిజమేనా? ఈ వార్తల వెనుక వాస్తవం ఏంటి? Don Seenu, oh my friend, bodyguard, Balupu, Alludu Seenu చిత్రాలకు రైటర్ గా వర్క్ చేశాడు బాబీ. రైటర్ గా జేబు సాటిస్ఫాక్షన్ ఉంది కానీ జాబ్ సాటిస్ఫాక్షన్ లేదనుకున్నాడు. ఏం చేయాలో అని బాగా ఆలోచించి డైరెక్టర్ అవ్వాలని ఫిక్స్ అయ్యాడు. పవర్ సినిమాతో డైరెక్టర్ అయ్యాడు బాబీ. మాస్ మహారాజా రవితేజ ఆఫర్ ఇచ్చాడు. వచ్చిన ఆ ఆఫర్ను సద్వినియోగం చేసుకొని తొలి ప్రయత్నంలోనే సక్సెస్ సాధించాడు. ఆ తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తో సర్దార్ గబ్బర్ సింగ్, యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో జై లవకుశ, విక్టరీ వెంకటేష్, యువ సామ్రాట్ నాగచైతన్యలతో వెంకీమామ, మెగాస్టార్ Chiranjeevi తో వాల్తేర్ వీరయ్య ఇలా విభిన్న కథా చిత్రాలను తెరకెక్కించి బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించాడు. ఇప్పుడు డాకు మహారాజ్ అంటూ బాలయ్యను పవర్ ఫుల్ గా చూపించబోతున్నాడు. టీజర్ తో అంచనాలు పెంచేసిన బాబీ సినిమాతో బ్లాక్ బస్టర్ సాధించడం ఖాయమనే టాక్ బలంగా వినిపిస్తోంది. డాకు మహారాజ్ తర్వాత బాబీ సినిమా ఎవరితో అంటే ఇంకా కన్ఫర్మ్ చేయలేదు. అయితే ఆ మధ్య సూపర్ స్టార్ Rajinikanth తో బాబీ సినిమా అంటూ ప్రచారం జరిగింది. కానీ ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు. ఇప్పుడు వాల్తేరు వీరయ్య కాంబో మళ్ళీ ఫిక్స్ అంటూ జోరుగా వార్తలు వస్తున్నాయి. ఈ రెండు సినిమాలు నిజమేనా లేక గాసిప్పా అని బాబీ అడిగితే సూపర్ స్టార్ Rajinikanth కు కథ చెప్పిన మాట వాస్తవమే అని చెప్పారు. అలాగే మెగాస్టార్ Chiranjeevi తో కూడా సినిమా ఉందంటున్నాడు. అయితే ఏది ముందు ఏది వెనుక అనేది మాత్రం ఇప్పుడే చెప్పలేమన్నాడు. అంతేకాకుండా తనతో వర్క్ చేసిన హీరోలు రవితేజ, వెంకటేష్, నాగచైతన్యలతో కూడా మళ్ళీ ఇంకో సినిమా చేస్తాను అంటున్నాడు బాబీ. మొత్తానికి బాబీ ప్లాన్ బాగానే ఉంది. అయితే చిరు ఇప్పుడు శ్రీకాంత్ ఓదెల, అనిల్ రావిపూడితో సినిమా చేయడానికి ఓకే చెప్పారు. అందుచేత మెగాస్టార్ తో మూవీ సెట్ అవ్వడానికి టైం పడుతుంది. మరోవైపు రజనీ కూలీ షూట్ లో బిజీగా ఉన్నారు. తర్వాత జైలర్ టూ చేయాలి. ఈ లెక్కన చిరుతో కంటే ముందుగా రజనీతో బాబీ సినిమా ఉంటుందేమో అని టాక్స్ వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా బాబీ నెక్స్ట్ మూవీ ఏంటి అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు ఆగాల్సిందే.